ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. చాలామంది అప్పు ఇస్తారు ఎదుటి వాళ్ళ మీద ఉండే నమ్మకంతో, కానీ అవి త్వరగా తిరిగి రావు. మనం ఇచ్చిన అప్పు త్వరగా తిరిగి రావాలి అంటే మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దానికి సంబంధించింది చాలా చిన్నపాటి పూజా విధానం. అంటే మన ఇంట్లో మనం అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత నేను చెప్పే ఒక చిన్నపాటి పరిహారం చేస్తే వీలైనంత తొందరగా మన అమౌంట్ మనకు కనీసంలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్, తరువాత ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఇలా చెయ్యంగానే మొత్తం వచ్చేసిందని చెప్పను. ఇలా చెయ్యాలి అంటే మనకు ఐదు శుక్రవారాలు టైం పడుతుంది. అందులో మూడు శుక్రవారాలకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, మిగతా రెండు శుక్రవారాలకి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. కనుక మీరు నేను చెప్పే ఈ యొక్క చిన్నపాటి పూజా విధానం పాటించి మనం ఇచ్చిన అమౌంట్ త్వరగా వచ్చేటట్టు మీరే ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, ముఖ్యంగా ఇది ఇంట్లో పూజ చేయవలసిందైతే మాత్రం గృహలక్ష్ములు అనగా ఆ ఇంటి ఇల్లాలు లేదా వాళ్ళ అమ్మగారు లేదా వాళ్ళ చెల్లెలు గారు, వీళ్ళు ఎవరైనా పర్లేదు. ముఖ్యంగా పెళ్ళైన వారికైతే తన జీవిత భాగస్వామిని తన భార్య గారి పూజ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏం చేయాలంటే శుక్రవారం నాడు తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి పూజ అంతా అయిపోయిన తర్వాత ముందు ముఖ్యంగా ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల ప్రసాదాలు దీనికి ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటు ఒక చిన్న మట్టి మూకుడు కానీ లేదంటే ఒక చిన్నపాటి ప్రమిద కానీ, దాంతోపాటు పచ్చకర్పూరం, ఐదు లవంగాలు లేదా తొమ్మిది లవంగాలు, దాంతోపాటు కొద్దిగా ఆవు నెయ్యి, ఇవే వాడాలి. దీనికి సంబంధించింది ఇంకేదీ వాడడానికి లేదు. ముఖ్యంగా ఒక చిన్న మట్టి ప్రమిద, పచ్చ కర్పూరం మాత్రమే వాడాలి, మామూలు కర్పూరం వాడరాదు. అలాగే ఐదు లేదా తొమ్మిది లవంగాలు, కొద్దిగా ఆవు నెయ్యి తీసి పక్కన పెట్టుకోవాలి. పూజ అంతా అయిపోయిన తరువాత మనం చేయవలసింది ఏంటంటే ఐదు రకాలు ప్రసాదాలు ఓ చోట, ఐదు రకాల పువ్వులు ఓ చోట పెట్టుకొని, ముఖ్యంగా లక్ష్మీదేవి పటం ఉండాలి. ఆ లక్ష్మీదేవి పటం కూడా ధనం రాలుతూ ఉండే పటం ఉండాలి. కొంతమంది లక్ష్మీదేవి పూర్ణ కుంభం పట్టుకో ఉంటుంది, ధనం రాలదు. కొన్ని ఫొటోస్ ఉంటాయి, నైంటీ పర్సెంట్ లక్ష్మీదేవి ధనం రాలే ఫొటోసే ఉంటాయి. కానీ టెన్ పర్సెంట్ మాత్రమే కొన్ని ఫొటోస్ నుంచి ధనం రాలకుండా ఉండేది ఉంటుంది. కనుక ఈ పూజా విధానానికి సంబంధించింది అయితే మాత్రం మనకు ఖచ్చితముగా లక్ష్మీదేవి కూర్చో ఉన్నప్పుడు చేతిలో నుంచి లేదా బిందెలో నుంచి ధనం రాలుతూ ఉండేది మాత్రమే ఈ పూజకి ఖచ్చితంగా కావాలి.
అలా మనం శుక్రవారం నాడు పూజ చేసిన తర్వాత ఓ ప్రత్యేకంగా పక్కన లక్ష్మీదేవి పటం మన ఇంట్లో ఉన్నా పర్లేదు, మనం కొత్త తెచ్చుకున్నా పర్వాలేదు, మన ఎదురుగా పెట్టుకొని మనం ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల ప్రసాదాలు అమ్మవారికి పెట్టి తర్వాత ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకొని అందులో పచ్చకర్పూరం పెట్టాలి. పచ్చకర్పూరం పెట్టి మీరు అగ్గిపుల్ల గీసి దాన్ని వెలిగించాలి. పచ్చకర్పూరం మండుతున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న ఐదు లేదా తొమ్మిది లవంగాలు మాత్రమే ఉండాలి. అయితే ఖచ్చితంగా ఐదు ఉండాలి, లేకపోతే తొమ్మిది ఉండాలి. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే మనకు ఎవరైతే అమౌంట్ ఇవ్వాలో వాళ్ళల్లో కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఒక పేరు, లేదంటే మూడు పేర్లు, లేదంటే ఐదు పేర్లు, లేదంటే తొమ్మిది పేర్లు, ఈ ఇంతవరకు మాత్రమే చెప్పాలి. రెండు పేర్లు చెప్పకూడదు, నాలుగు పేర్లు చెప్పకూడదు. మొట్టమొదట ఒక పేరు, లేదా మూడు పేర్లు, లేదా ఐదు పేర్లు, లేదా తొమ్మిది పేర్లు. ముఖ్యంగా ఎవరైతే మనకు అమౌంట్ ఇవ్వాలో వాటిలో ఏదైనా పెద్ద అమౌంట్స్ ఏమైనా ఉంటే పేర్లు రాసి పెట్టుకోండి, మర్చిపోకుండా. మీరు ఏం చేస్తారంటే మట్టి ప్రమిదలో మనం పచ్చకర్పూరం వెలిగించిన తర్వాత మండుతూ ఉంటున్నప్పుడు మీ దగ్గర పెట్టుకున్న లవంగాలు ఓ చిన్నపాటి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అవి మీ చేత్తో తీసుకొని, అంటే ఈ వేలు ఈ వేలు వాడరాదు, ఈ ఉంగరపు వేలు బొటన్ వేలు మాత్రమే వాడాలి సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వేలుతో మీరు తీసుకునే లవంగాలు ఐదు లేదా తొమ్మిది బాగా పువ్వు విరబూసి ఉండాలి. అప్పుడు ఈ బొటన వేలుతో ఉంగరం వేలుతో పట్టుకొని మండుతున్న పచ్చకర్పూరంలో అవి వేసేసి వాటిల్ని అలా మండించాలి. మండించిన తరువాత మండుతూ ఉంటున్నప్పుడు ఒక మూడు చుక్కలు నెయ్యి లేదా కొద్దిగా టీ స్పూన్ లాంటిది తీసుకొని అందులో అలా వేయాలి. ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే ఒక మట్టి ప్రమిద, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా ఆవు నెయ్యి, ఐదు లేదా తొమ్మిది లవంగాలు. ఇవి మండుతున్న పచ్చకర్పూరంలో మనమంతా మండించి, ఇవి మండుతూ ఉంటున్నప్పుడు కొద్దిగా మంట మండుతూ ఉంది, లవంగాలు ఇంకా ఉన్నాయి సరిపోలేదంటే ఇంకొద్దిగా పచ్చకర్పూరం అందులో వేసుకోవచ్చు. అలా మనం ఐదు వారాలు చేయాలి. ఐదు శుక్రవారాలు మాత్రమే చేయాలి. ఏదైనా ఒక వారం మీకు ఏదైనా ఇబ్బంది అయితే నెక్స్ట్ వీక్ నుంచి మొదలు పెట్టచ్చు, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఈ ఐదు శుక్రవారాలు మనకి ఎవరైతే అమౌంట్ ఇవ్వాలో వాళ్ళ పేర్లు మనం రాసుకొని ఒకటి మూడు ఐదు తొమ్మిది ఇంతమందే, ఇంతకన్నా తక్కువ ఉండొద్దు, ఎక్కువ ఉండొద్దు. అంటే సంఖ్యలో ఒకరి పేరు అనుకోండి, రెండో పేరుతో ఆపకూడదు, ముగ్గురు పేర్లు చదవాలి. ముగ్గురు ఉన్నారనుకోండి పర్లేదు, అలా కాకుండా మనకు నలుగురు పేర్లు చదవడానికి లేదు, ఐదు మంది పేర్లు చదవచ్చు. అట్లాగా ఒకటి మూడు ఐదు తొమ్మిది ఎంతమంది అంటే అంతమంది పేర్లు చదువుకొని మండుతున్న పచ్చకర్పూరంలో ఈ లవంగాలు తగలబెట్టేసి కొద్దిగా మూడు చుక్కలు ఆవు నెయ్యి వేసి అలా మీ పూజ విధానం అయిపోయిన తర్వాత ఈ మట్టి ప్రమిద లాంటిది తీసుకొని వెళ్ళేసి ఏదన్నా బావిలో కానీ చెరువులో కానీ లేదంటే ఏదన్నా కాలువలో కానీ వేసేసేయండి.
ఆ ఫెసిలిటీ లేదు, మాలా హైదరాబాద్లో ఉన్నారు, మీరు ఏం చేయాలంటే కాస్త బౌల్లో వాటర్ పోసి అందులో ఈ మట్టి ప్రమిద అందులో వేసేసి తీసుకెళ్ళిన తర్వాత బయట పారేయచ్చు. ఈ ఒక్క పూజా విధానం చేస్తే మనకు రావాల్సిన అమౌంట్ వీలైనంత తొందరగానే వస్తుంది. దాంతోపాటు మన ప్రయత్నం కూడా చేయాలి. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు అనుకుని సరిపెట్టుకోవద్దు, మీరు వెళ్ళి కూర్చోండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళు అమౌంట్ తీసుకున్న తర్వాత మనకి ఇవ్వాలంటే వాళ్ళు సామాన్యంగా ఫోన్ ఎత్తరు. అందరూ కాదు, కొంతమంది మాత్రమే. కొంతమందికి మనం అమౌంట్ ఇచ్చిన తర్వాత అది గుర్తుపెట్టుకొని చాలా అభిమానంతో తెచ్చి మన ఇంటికే ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. మొండి బాకీలు ఏమైతే ఉన్నాయో మన ఫోన్ ఎత్తకుండా ముఖం చాటేసి తిరుగుతూ ఉంటారో, మీరు ఈ పూజ చేసిన తర్వాత కూడా మన ప్రయత్నం మనం గట్టిగా చెయ్యాలి సుమా, ఇది గుర్తుపెట్టుకో. కృష్ణార్పణం.